ఏదైతే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఈ ఏర్పడిన సందర్భంగా ముఖ్యమంత్రి వర్యులు మా ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి, అదేవిధంగా జనసేన నాయకులు పెద్దలు పవన్ కళ్యాణ్ గారికి, వారితో పాటు ప్రమాణ స్వీకారం చేసినటువంటి మంత్రులు అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎన్నడూ లేనంత 175 నియోజకవర్గాల్లో 164 కూటమి సభ్యులు అభ్యర్థులు గెలుచుకొని ఈరోజు అసెంబ్లీకి, పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీ సోదరులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. చాలా సంతోషం. ఇది చరిత్ర. బిఆర్ అంబేద్కర్ గారు కన్న కలలన్నీ ఇప్పుడు నిజమవబోతున్నాయి. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అనుభవం ఉన్నటువంటి ఒక దార్శనికుడు, విజనరీ, మనసున్న మహారాజు చంద్రబాబు నాయుడు గారు మరలా నాలుగవసారి ఈసారి ముఖ్యమంత్రి పదవిని చేపట్టడమే కాదు, చేపట్టిన మరుసటి రోజునే చాలా పెద్ద మనసుతో ఏదైతే భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీలో ఉన్నటువంటి అంశాలలో యువతకు పెద్దపీట వేస్తానని మాట ఇచ్చారో ఆ మాటకు కట్టుబడి మొన్న కార్మికులు కానీ పనిలోకి వెళ్ళిన వాళ్ళకి అన్నం లేకపోతే 5 రూపాయలకే భోజనం పెట్టినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు. అలాంటి అన్నా క్యాంటీన్ని దుర్మార్గుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి వచ్చి నిజంగా ప్రజావేదికని ఎలా అయితే నిష్కర్షగా కూల్చేశాడో అన్నా క్యాంటీన్లు కూడా పూర్తిగా దాన్ని నిర్వీర్యం చేసి పేదవాడి కడుపుని కొట్టినటువంటి అంశం అందరం కళ్ళారా చూసాం, అనుభవించాం. అందుకనే మరలా నేను ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు నేను మొదలు పెడుతున్నానని చెప్పి నాలుగో సంతకంగా అన్నా క్యాంటీన్లు కోసం పెట్టడం జరిగింది. గతంలో పాడేరులో కూడా పెట్టడానికి అన్ని ఏర్పాట్లు అయినప్పటికీ చిట్ట చివరికి వచ్చేటప్పటికల్లా అది కుదరలేదు. ఖచ్చితంగా ఇప్పుడు పాడేరు నియోజకవర్గంలో కూడా అన్నా క్యాంటీన్లు ఖచ్చితంగా పెట్టబోతున్నా ఉన్నారు. అంతేకాకుండా ఐదో అంశం.